ప్రస్తుతం ఇండియన్ సినిమాలో సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఒక సినిమాను స్టార్ట్ చేయడం, ఆ తర్వాత లెంగ్త్ ఎక్కువైందని దాన్ని రెండు భాగాలుగా చేయడం ఫ్యాషన్ అయిపోయింది. ఇలా చేయడం వల్ల నిర్మాతలకు కూడా బిజినెస్ జరుగుతుండటంతో వారు కూడా సీక్వెల్స్కు సై అంటున్నారు. ఈ నేపథ్యంలో ముందు సినిమా హిట్ అయితే సీక్వెల్కు నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఉంటుంది. అదే ఫస్ట్ భాగమే ఆడియన్స్ను మెప్పించలేకపోతే వాటికి సీక్వెల్స్ చేయడం ఎందుకులే అని లైట్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం పలు ఇండస్ట్రీల నుంచి ఎన్నో సినిమాలకు సీక్వెల్స్ అనౌన్స్ చేశారు. అయితే వాటిలో ఎక్కువ సీక్వెల్స్ మాత్రం తమిళ హీరో కార్తీ అకౌంట్లోనే ఉన్నాయి. కార్తీకి తమిళంతో పాటు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉంది. ప్రతి సినిమాకు తానే సొంతంగా డబ్బింగ్ చెప్పుకోవడంతో పాటు తెలుగులో మాట్లాడుతూ ఆడియన్స్ను మెప్పించే కార్తీకి Tollywood లో ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ప్రస్తుతం కార్తీ పలు సినిమాలతో బిజీగా ఉంటూ చేతిలోని సినిమాలను వీలైనంత వేగంగా పూర్తి చేయాలని చూస్తున్నాడు. ఇండియన్ సినిమాలో రానున్న ఎక్కువ సీక్వెల్స్ కార్తీ నుంచే రానున్నాయనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం కార్తీ సర్దార్ సినిమాకు సీక్వెల్గా Sardar 2 చేస్తున్న సంగతి తెలిసిందే. దాంతో పాటు అతని లైనప్లో Khaidi 2 కూడా ఉంది. వీటితో పాటు Kaaki Sequel కూడా రానుందంటున్నారు. యుగానికి ఒక్కడు సీక్వెల్లో కూడా కార్తీ నటించే అవకాశముందంటున్నారు. అన్నీ బావుండి కంగువా 2 తెరకెక్కితే అందులో కార్తీ ఉంటాడని స్పెషల్గా చెప్పే పన్లేదు. కానీ కంగువ సినిమా భారీ డిజాస్టర్ అయిన నేపథ్యంలో కంగువ 2 ఉండే ఛాన్స్ లేదు. వీటితో పాటు రీసెంట్గా హిట్ 3 క్లైమాక్స్లో కనిపించి హిట్ 4లో తానే హీరో అని చెప్పకనే చెప్పాడు కార్తీ. సో మొత్తానికి కార్తీ లైనప్లో ఎక్కువగా సీక్వెల్సే ఉన్నాయని చెప్పొచ్చు.